హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఏంటి ఇక గిన్నెలలో వేసుకొని ప్లేట్లు పెట్టుకొని అన్ని ముందు కూర్చుంది అనుకుంటల్లా. రొయ్యల కూర బట్ నిజంగా ఎక్సలెంట్గా ఉంది. రెసిపీ షేర్ చేయలేదు కానీ మేమైతే ఫుడ్ ఛాలెంజ్ చేసుకుంటున్నాం, నేను మా ఆయన. మా ఆయన నా మీద ఎప్పటికి గెలవలేడు కానీ పెడదాం, ట్రై చేస్తే గెలవడానికి ఖచ్చితంగా గెలుతా నేనని చాలా అన్నాడు అని ట్రై అంటాను. సరే అనేసి ఇంకా పెడతాను. సో చూడండి, bagara rice with prawns curry super టేస్ట్గా ఉన్నాయి. సింపుల్గా చేశాను. ఎవరు గెలుస్తారు అనేది మీరు ముందు తెలిస్తే కమెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి.
చెప్పాలా? హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇవాళ వేరే కంటెంట్ తోటి మీ ముందుకు వచ్చేసినాం. సో ఇవాళ మా కర్రీ వచ్చేసి రొయ్యల కర్రీ, ప్రాన్స్, పచ్చి రొయ్యలు. సో మేమైతే ఇవాళ ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాం. ఇదిగోండి ఈ కప్పు రైస్ మా ఆయనకి నాకు.
గెలిచిన వాళ్ళకి ఏంటి మరి?
నువ్వు ఎట్లాగో గెలవవు నా మీద.
చూద్దాం.
చూడాలి. నేను కూడా ఈసారి స్పీడ్ స్పీడ్గా తిన్ను, స్లోగా లెంతీగా అయ్యేటట్టే తింటాను.
ఎందుకు?
ఎప్పుడు స్పీడ్ స్పీడ్గా తిని టైం తొందరగా అయిపోతుంది, 3-5 మినిట్స్.
ఎంత స్పీడ్ ఎంత స్లో తిన్నా ముందు అయిపోవాలి కదా.
ఇదిగోండి మా ఆయనకు అది వేసాను, ఇదిగోండి నేను.
బాటిల్ తీసుకో.
వాటర్ తెచ్చుకోపో, నీ బాక్స్ బాటిల్ అవి అక్కడ ఉంది. ఇల్లు తేపో అన్న అన్న. ఇదిగోండి కూర అయితే ఇద్దరం ఎంతైనా ఇక అయిపోయినా కూడా వేసుకోవచ్చు. నువ్వు కింద పెట్టాలి, కూర మళ్ళీ వేసుకోవచ్చు తగ్గినా కూడా. ఇదిగో మా ఆయన కర్రీ, ఇదిగో నా కర్రీ. ఇవైతే కేజీ రొయ్యలు. ఎన్నైనా చూడండి, ఒక్కొక్కప్పుడే ఇంకొకప్పుడు ఉన్నాయి అంతే, ఎక్కువ కాలేదు. రొయ్యలు అట్లనే ఉంటాయి కదా, ఎప్పుడైనా తక్కువనే అయిపోతాయి. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది, మస్తు ఉంటుంది కదా. మీరందరూ తినే ఉంటారు ఆల్మోస్ట్.
మమ్మీ, నువ్వు ఇక్కడ ఉన్నావు కదా? మమ్మీ, హాయ్ చెప్పు. ఏం కూర?
నువ్వేం చేయకు, ఇక్కడ కూర్చో.
ఇంకా రెడీ ఏం కాదు. ఇంకేమన్నా ఉంటే చెప్పు, మాట్లాడు.
అదే ఏం లేదు, ఇక గెలిచిన వాళ్ళకి ఏంటి దాన్ని?
నువ్వు చెప్పు, ఏంటి నువ్వేమి ఇద్దాం అనుకుంటాను?
నువ్వే చెప్పు. చెప్పు, నువ్వు చెప్పు ఏదో ఒకటి.
నువ్వు ఇక్కడ కూర్చో డాడీ. నువ్వు ఏమి ఇద్దాం అనుకుంటాను?
Mummy.
Ready, 1 2 3 start.
Ready friends, ఈసారి గెలవాలనుకుంటాను.
ఈసారి గెలాలనుకుంటే వాళ్ళకి గిఫ్ట్.
మా ఆయన ఎప్పుడు నా మీద గెలవలేడు.
ఇంతకుముందు ఒకసారి ఇట్లనే పెట్టుకున్నా, ఆల్రెడీ ఓడిపోయినా నేను.
అమ్మ, ఎవరు తింటే వాళ్ళకి గిఫ్ట్, ఓకేనా? అమ్మ, నువ్వు ఫాస్ట్ తినే. డాడీ, నువ్వు కూడా ఫాస్ట్ తినేస్తే నేను బిస్కెట్ ఇస్తా.
ఉమ్. నాకా?
నీకు కూడా బిస్కెట్ ఇస్తా, సరేనా?
నేనే తురుమంటే మా ఇంట్లో నాకంటున్నారు.
నాకు కూడా.
మా అక్క అయితే మస్తు స్పీడ్గా తిన్నది.
నాకు కూడా అమ్మా, నాకు కూడా, నీకు కూడా.
నీకు కూడా.
నీకైతే లేదు.
సూపర్ ఉన్నది కర్రీ అయితే.
ఫోన్ వాళ్ళ.
ఏయ్, కర్రీ అయితే సూపర్ ఉన్నది. జస్ట్ సింపుల్గా చేసి ఉర్రకండి మీకు.
నాకు కూడా. నాకు నాకు కూడా.
ఉమ్.
జస్ట్ సింపుల్గా చేసిన.
నాకు కూడా నాకు కూడా. అమ్మ, నాకు
నీకు కూడా.
నాకు
ఉమ్.
నాకు కేక్ నాకు కేక్ కేక్. నీకు బిస్కెట్ ఇయ్యను ఎందుకు?
మీ ఇద్దరు కూడా ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకి బిస్కెట్ తినాలి.
మమ్మీ, నువ్వు కూడా ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకే గిఫ్ట్.
ఉమ్.
ఓకే, నీకే చీర ఇస్తా. నీకు బట్టలే నీకే ఇస్తా గిఫ్ట్, ఓకేనా?
ఉమ్.
ఉమ్.
ఇస్తా. లేదు, తినకపోతే క్యాన్సిల్, సర్ప్రైజ్, ఓకేనా? ఓకే మమ్మీ, ఫాస్ట్గా తినేసే.
ఓకే.
ఉమ్.
ఓకే.
అని
ఉమ్.
అయ్యో, ఉల్లిగడ్డలు అట్లే ఉన్నాయిగా.
వాటరు. అని వాటరు.
ఇదిగోండి ఆనియన్స్. ఓ, మా ఆయన అయిపోతుంది.
నేను ఓడిపోయేటట్టున్నా.
వెరీ గుడ్ మమ్మీ, నేను అయిపోతాను. నీకు చీర ఇస్తా.
ఉమ్.
నువ్వు మీరు కూడా అయిపోతాను. నేను నీకు బట్టలు ఇస్తా, బట్టలు ఇస్తా, ఓకేనా? ఎక్కువ తింటలేరు, నీ పెళ్ళి క్యాన్సిల్.
సైలెంట్ నోర్మే.
క్యాన్సిల్, క్యాన్సిల్. సరే సరే.
మమ్మీ, వాటర్ తాగు మమ్మీ, మమ్మీకి ఉడకలు వస్తుంది.
నాకు తెలిసి టైం పెట్టుకొని చేస్తే బాగుండు.
వాటర్ తాగు.
ఆ?
దేవుడు ఎక్కిళ్ళు బాగా వస్తాను, నేను వినవద్దు అనుకుంటాను.
పులుగురా ఓనిస్తావా మమ్మీ? ఇంకో చూసే తెలుగు.
చికెన్ మటన్ కన్నా ప్రాన్స్ ఎందుకో కొంచెం ఎంత తిన్నా బోర్ కొట్టది, తినాలనిపిస్తుంది మంచిగా.
తినకుండా వాటర్ తాగితే అన్నం పట్టదు. ఇంకా తాగుతుంది.
ఎక్కిళ్ళు వస్తాను. అమ్మో మా ఆయన గట్టి పోజిస్తాను.
గట్టి ఉంది, అయిపోయింది కదా ఆల్రెడీ.
తిన్నారా మమ్మీ? ఎట్లా ఉంది? డాడీ, నీకు ఎట్లా ఉంది?
ఉమ్.
ఎట్లా ఉంది? అవునా? నీకు ఎట్లా ఉంది? కాదు, నాకు ఎట్లా ఉంది మమ్మీ?
నీకెట్లా ఉంది?
లేపుతుంది రో.
ఏయ్, తెలుగు వాటర్.
మంచిగా ఘాటుగా వేసిన.
అన్వి సైలెంట్గా ఉండరా.
తినేస్తున్నారా?
మొర్రకు.
డాడీ, నువ్వు తినేస్తున్నావా?
ఓ తింటానా ప్లేట్ బయట అట్లున్నది కదా.
ఏం చూపి చూపి డాడీ, చూపిరా. ఉందా? ఇంకా ఉంది కదా, చాలా అన్నం ఉన్నాయి, తినేసే.
ఉమ్.
నువ్వైతే వెరీ గుడ్ మమ్మీ, గిఫ్ట్ ఇస్తా నీకు కూడా.
ఫుల్ అన్నం తింటా.
నీకు చీర ఇస్తా.
నాకా?
షర్ట్ కావాలా? బాయ్స్కి కొత్త డ్రెస్.
ఓన్లీ శోభా.
అయిపోతుందా?
అయిపోయిందా చూపి? అయిపోయిందమ్మా, వెరీ గుడ్. నువ్వు కూడా తినేసే ఫాస్ట్. నువ్వు కూడా తినేసినావు కదా ఫాస్ట్. డాడీ కొంచెమే ఉన్నాను అను. మమ్మీ, నాది కొంచెమే ఉన్నాను అను. సర్లే, తినేసే ఫాస్ట్.
బా, దగ్గరలోనే ఉన్నా కానీ.
ఎక్కడ?
మంచిగా ఘాటుగా కారంగా ఎట్లుంది కూర?
Water water.
Egg, చిన్న ఎగ్, చిన్న ఎగ్ వేస్తావా?
చిన్నగా ఉన్నాయి.
నాకు అద్దుగా. ఫ్రెండ్స్, మనం ఓడిపోయే దిశలో ఉన్నాం.
నాకు ఎగ్.
కారం అయితే నాని, కలుపుకోకు.
సరే.
కలుపుకోకురా, కారం అవుతుంది. అదే.
ఏ మమ్మీ, కారం అయితే ఏమైతుంది?
ఇగో.
కారం తింటే మంచిగా ఉంటుంది కదా.
చూపి అయిపోతాయి.
Yes.
ఓడిపోయినాం ఫ్రెండ్స్.
ఏం చేస్తావు?
నేను ఓడిపోతానని నాకు అర్థమైంది కాబట్టి
ఇంత వాటర్.
ఏం కమెంట్ ఇవ్వలే.
అమ్మయ్యా, నేనేమి.
కొద్దిగా వేసుకున్నాను.
Very good, very good mummy, very good.
ఇంకా తింటావు.
నేనే విన్ అయినా.
ఎస్, నువ్వైతే బ్యాడ్.
బ్యాడ్.
నువ్వు అసలు విన్నర్ అయ్యలేవు.
ఎప్పుడు మేము బయట ఫుడ్ తినడానికి ఎక్కువ ఇష్టపడము.
విన్నర్ అయినావు మా మమ్మీ.
ఎక్కువ ఇంట్లోనే తింటాను మనం బయటికి పోతాను.
అస్సలు బయటికి
ఇష్టపడమంటే ఇష్టం ఉంటుంది బయటది, కానీ ఖర్చు ఎందుకు వేస్ట్ అక్కడ.
ఖర్చని కదా, నాకు అసలు బయట ఫుడ్ తినాలంటే నాకు నచ్చదు.
ఒక 500 ఇద్దరం బిర్యానీ తినాలంటే మంచిగా గట్టిగా 300 400 కావాలి.
కనిపిస్తాను కనిపిస్తాను.
అదే మనం ఇంట్లో చేసుకుంటే ఇంక అందరం తింటాం కదా, మొత్తం డే మొత్తం తింటాం కదా అని ఆలోచించి అట్లా వెళ్ళము ఎక్కువ బయటికి చాలా వరకు వెళ్ళము.
ఇక్కడ ఆ రెస్టారెంట్లో తినేది కదా.
Very good.
ఇక అట్లా మేము వెళ్ళము ఎక్కువ. ఎప్పుడో ఒక్కసారి అబ్సల్యూట్ బార్బిక్యూ రెస్టారెంట్ పోవాలని నాకు చాలా కోరిక ఉన్నది. ఏమవుతుందో ఎప్పుడవుతుందో. యాదగిరి గుట్ట స్వర్ణగిరి పోవాలని కోరిక కొన్ని నెలల నుంచి ఉంటే అది తీరింది.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఓడిపోయినా.
ఓడిపోయినాను. Very good. Daddy winner.
ఇక్కడ విన్ అయింది.
Daddy winner, mummy winner.
Water
ఏయ్, no, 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 no.
అయితే
No, no.
ఇదేంటి రొయ్యలు మంచిగా కొరుకుతా అంటే టేస్ట్ మస్తు ఉంటుంది. అందులోకెళ్ళి అసలు ఎవరు కనిపెట్టిలో కానీ ముద్ద ముద్దకు ఒక్కొక్క రొయ్య పెట్టుకొని తింటా. అబ్బా, కిక్కు వేరే లెక్క ఉన్నది. అదే ఆ జీవి ఎట్లా వచ్చిందో కానీ ఎక్సలెంట్గా ఉన్నది. నాకు ఇష్టం రొయ్యల కూర కూడా. ఏది ఇష్టం ఉండదు అనుకుంటారా? నాన్ వెజ్ అంటేనే బాగా ఇష్టం. వెజ్ కన్నా non veg, chicken, mutton. Mutton అయితే ఇంకా ఇష్టం చికెన్ కన్నా. చికెన్ కొద్ది తినగానే బోర్ కొడుతుంది. చేపలు అస్సలు కొంచెం తింటా కానీ ఎక్కువ ఇష్టం ఉండదు, బోర్ కొట్టేస్తుంది తిని. రొయ్యలు పెట్టు మంచిగా ఇచ్చి పడేస్తా.
ఈరోజు దీన్ని కుమ్మి పడేయాలి.
మస్తుగా తింటా రొయ్యలు.
ఇది ఫ్రెండ్స్ నా పరిస్థితి.
మా ఆయన నాకంటే ఎక్కువ తింటాడు, కానీ మెల్లగా ఇంత ఇంత పెట్టుకొని తింటాడు. ఆయనకి ఇంకా ఇప్పుడు ఈ అన్నం కూడా మళ్ళీ నైట్ ఆయనకే. నేను మళ్ళీ నైట్ తినా. ఇక ఇప్పుడు తిన్నా కదా, ఇక మళ్ళీ నైట్ తినా. మళ్ళీ ఆయన నైట్ తింటాడు అది ఆ కర్రీ ఆ అన్నం వేసుకొని. ఇంకా పిల్లలు కూడా పడుకుంటారు. ఇదండి వాళ్ళ వీడియో. కొత్త కంటెంట్ తోటి వచ్చినాం కదా మళ్ళీ మీ ముందుకి. నెక్స్ట్ ప్రాంక్ వీడియో చేద్దాం. రేపు వచ్చే వీడియో ప్రాంక్ వీడియో ఉంటుంది.
కొత్త కంటెంట్.
అందరు చేసేదే కానీ మనం
అన్నం చేసే అందరు చేసేదే, మన ఛానల్లో కొత్త కంటెంట్. సో రేపు ప్రాంక్, ఇవాళ రేపన్నా ఎల్లుండన్నా ప్రాంక్ వీడియో తీసి మళ్ళీ ఒకటి అప్లోడ్ చేద్దాం. మంచిగా మీరు రెస్పాండ్ కావాలి, మంచిగా సపోర్ట్ చేయాలి. అన్ని సబ్స్క్రైబర్స్ కానీ సపోర్ట్ కానీ మంచిగా తొందరగా ఉంటే
తాగుతారా? సరే, ఓకే, నేను
ఉండు. మంచిగా ఉంటే మంచి మంచి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. సో అందరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాం. Thank you so much for watching. Bye.